బీఆర్ఎస్ ప్రభుత్వం పైసల కోసమే పనిచేసింది కానీ రైతుల శ్రేయస్సు కోసం కాదని, రైతులకు సేవ చేయడం కోసం పనిచేయలేదని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి అన్నారు. గజ్వేల్ మండలం కొడకండ్ల గ్రామం వద్ద మల్లన్న సాగర్ కాలువ నుంచి దుబ్బాక నియోజకవర్గ రైతులకు సాగునీటిని కూడవెల్లి వాగులోకి నీటిని ఇరిగేషన్ అధికారులతో కలిసి నర్సారెడ్డి, దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ సొంత నియోజకవర్గంలో కాలువల నిర్మాణంలో నాణ్యత లేదని, తన నియోజకవర్గంగా భావించే హరీష్ రావు వాళ్ళు చేపట్టిన పనుల నాణ్యత ఎలా ఉందో వచ్చి చూడాలని అన్నారు.
కొడకండ్ల దగ్గర కూడలి వాగుకు యాసంగి పంటకు రైతులు నీళ్లు విడవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉంది. రైతులకు ఏదో అన్యాయం జరుగుతూ ఉంది, నీళ్లు వదులుతలేరని చెప్పి దొంగ నాటకాలని ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. శుక్రవారం రోజు విడుస్తారని చెప్పి నీళ్లు రాత్రి రాత్రి హరీష్ రావు, ప్రభాకర్ రెడ్డి రైతులను రెచ్చగొట్టి మీరు ధర్నా చేయండి, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను పెట్టి దొంగ ధర్నా చేసిండు. ఎప్పుడు కూడా ఈ సమయంలోనే ఏ సంవత్సరమైనా నీళ్లు వదలడం జరిగింది ఫిబ్రవరి మొదటి వారంలో. ఇప్పుడు కూడా ఫిబ్రవరి మొదటి వారంలో నీళ్లు వది వదిలినాము. దాన్ని తెలుసుకొని వాళ్ళు నాటకాలు ఆడుతారు. ఖచ్చితంగా ఈ ప్రాంతం రైతుల కోసం, రైతుల పక్షాన నిలబడేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినామో రైతుల పక్షాన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీ నాయకులు పిచ్చి నాటకాలు ఆడొద్దు, ప్రజలను మభ్యపెట్టొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీళ్లు వదలడానికి నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. యాసంగి పండుగ మొత్తం కూడా పూర్తిగా సరిపోతుంది. ఏదైనా లోపాలు ఉన్నాయంటే వీళ్ళ రీడిజైన్ల వీళ్ళ అవినీతి వల్లనే లోపాలైనాయి తప్ప మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తిట్టడం తప్ప వీళ్ళు అధికారం కోల్పోతుంది కోల్పోయినామని చెప్పి అసహనంతో ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని తిట్టడం తప్ప వీళ్ళతో ఏమి కాదు. తస్మాత్ జాగ్రత్త. మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ పైన పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. మీరు చేసిన అవినీతిని కూడా బయటికి తీసి ప్రజల మధ్యన పెడతాం. మీరు జైలు పోవడం కూడా ఖాయం.